Hi friends, welcome back to our YouTube channel Sruthi Yadav. అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే, నేను మా కోడలు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మా కోడలు వాళ్ళ అత్తమ్మ ఒడిబియ్యం వండుతా అన్నది. సో మా అందరిని ఇన్వైట్ చేసింది. 21st తర్వాత నిద్రకని వెళ్ళిందండి. సో వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి. సో మేము మళ్ళీ తీసుకురావడానికి అయితే వెళ్ళాము. వెళ్ళేసరికి పాప అయితే పడుకుందండి, మంచి డీప్ నిద్రలో ఉన్నది. సో అప్పుడే నానమ్మలం కూడా అయిపోయామండి. పాపను ఎత్తుకున్నాము, పెద్ద నానమ్మ, నేను సెకండ్ చిన్న నానమ్మని. సో చూడండి ఎంత బాగా నిద్రపోతుందో, ఎంత ముచ్చట పెట్టినా లేవట్లే అసలే.
తెల్లదాకా ఉంటుంది,
తెల్లదాకా అవుతుందా?
పొద్దున ఉంటుంది. నువ్వు ఇంతసేపు పోసి ఒకటి దాకా ఉంటుంది.
వాళ్ళు రాజీ తర్వాత చెప్తానన్నది ఇటు పట్టుకో, నువ్వు పట్టుకో.
కొత్త జాగా కదా.
పడుకోలే కావచ్చు.
నేను సాయంత్రం చెప్తా లక్ష్మి.
అడ్డం పెట్టింది.
సో మా కోసం మా అక్క అయితే కళ్ళు తీసుకొచ్చిందండి, అలాగే కార కూడా పోసింది. మేమైతే అలా వన్ వన్ గ్లాస్ తాగేసాము.
తీసేయాలి.
తెల్ల కళ్ళు తాగడం తప్పేమి కాదు. సో అదేంటి అంటే హెల్దీ. మన తెలంగాణ వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు తెల్ల కళ్ళు గురించి.
పెద్ద మనిషి
చేతులు ఇట్లా వేసుకొని రెండు చూస్తాను చూస్తాను వీడియో టైంకే చూస్తాను.
ఇప్పుడు చూస్తాను, నువ్వు తీస్తానా అని చూస్తాను.
వస్తే వీడియో వస్తే ఇక.
రెండు కాళ్ళు అయిపోయింది. కుట్టినాకనే నెప్పలు కొనుకొచ్చింది. అది వేసి ఈకినాకనే ఇక చూడు, పట్టుకొని తీసినాక ఇక చూడు, వాళ్ళ నవ్వుడే నవ్వుడు.
వీళ్ళంతా ఎవరు అనుకున్నాను కదా కదా.
నువ్వు చేసినట్టుగా చేస్తుంది.
నేను చేసినట్టుగానా? చూడాగు.
ఆగైంది, నువ్వు చేస్తున్నావా చేతులు.
చిన్న నానమ్మ వీడియో తీస్తానని
మీ ఇద్దరైతే పక్క డ్యాన్సులకు వీటికి పని చేయాలి.
అయ్యో కింద పడే సెల్
అగ్గో చూడు, లేచింది, మొత్తం లేచింది ఇక.
ఆగో ఎటు చూస్తావు, ఒకటి చూస్తావు.
పట్టుకున్నది.
పెళ్ళి వీడియో వచ్చిందని చెప్పారండి. సో అందుకనే మేము పెట్టించుకొని మరీ చూస్తున్నాము. చిన్న క్లిప్ మీకోసం.
సో పెళ్ళిలో మనం ఎలా ఉన్నాము ఏంటి అని చూడాలనే క్యూరియాసిటీ కూడా ఉంటుంది కదా. సో మేమైతే వీడియో మొత్తం చూసేసాము పెళ్ళిది. మాతో పాటు మీరు కూడా చూస్తారని చిన్న క్లిప్ యాడ్ చేశానండి. సో పెళ్ళి వీడియో చూసుకుంటూ మేమైతే తినేసామండి. సో చెప్పాము కదా ఓడిబియ్యం వండిందని. సో చికెన్ కర్రీ కూడా చేసింది. సో తినేసాము మేము. తినేసి తర్వాత మేము మా కోడలు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. సో వాళ్ళ యారాలు వాళ్ళ ఇంటికి, వీళ్ళ ఇంటికి ఒక 2 మినిట్స్ డిస్టెన్స్ అంతే. సో నడుచుకుంటూ వెళ్తున్నాము.
మా ఊరే, మా ఊరే, మా ఊరే.
ఎక్కడ? సో వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి రిటర్న్ అయిపోయామండి. సో పాపను ఎత్తుకున్నాను. సో 21st రోజు కూడా సరిగ్గా ఎత్తుకోలేదండి.
మొన్న దిగలే ఫోటో. మంచిగా దిగురు. మన టైం ఉండదా? ఏ బాబులే, ఏ బాబులే, ఏ బాబులే.
మూతి కాడ కాదే. గిట్లా చెయ్యన్న పట్టుకోనా నీకు, గిట్లా నీకు గిట్లా పట్టుకో.
ఏ బాబు.
ఇగో నేను అంటలే. ఏ బాబు లేవు లేవు, ఏ బాబు లేవు లేవు.
అంటే మేము ఇక్కడ ఏ బాబు లేవు అని ఒక డైలాగ్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే అంటున్నాము జోక్గా, అని పాప లేవట్లేదు.
ఇట్లా అంటే నవ్వుతారు మంచిగా.
సో ఇదండి వీడియో. మా కోడలను పాప ఆటోలో వస్తున్నారు వాళ్ళతోని, నేనైతే మా ఆయనతో బైక్ మీద వెళ్తున్నాను. ఎందుకంటే ఆటోలో స్పేస్ లేదు, సో అందుకే నేను బైక్ మీద వెళ్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.